ప్రారంభమవుతుంది. మరి వైద్య శిబిరం, గుండె వైద్య శిబిరాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు మన ప్రియతమ నేత Muppavarapu Veeraiah Chowdary గారు.
జోహార్ Muppavarapu Veeraiah Chowdary, జోహార్ Muppavarapu Veeraiah Chowdary, జోహార్ Muppavarapu Veeraiah Chowdary.
మరి అలానే veeraiah Chowdary గారి ప్రియతమ నేతని కోరుతూ ఉన్నాం. జోహార్ Muppavarapu Veeraiah Chowdary, జోహార్ Muppavarapu Veeraiah Chowdary గారు, జోహార్ Muppavarapu Veeraiah Chowdary గారు.
జోహార్ Muppavarapu Veeraiah Chowdary, జోహార్ Muppavarapu Veeraiah Chowdary.
నొప్పి వస్తుందా మీకు?
వయసు ఎంత? 63.
అదే ప్రాబ్లం ఉంటుంది.
You also Maharashtra. So you don't know Telugu?
No, so I've been 4 months.
Yeah. You can easily learn Telugu, no problem. You get it.
She's Both of us have done in Maharashtra. Ophthalmology is done. So we are doing super specialization here.
Yeah.
Both of us.
In Guntur, right now you are working in Guntur Hospital.
Shankara.
You can start your checkups.
Yeah.
Patient.
అటు ఒకరు వెళ్ళండి.
Okay.
మందులు వాడుతున్నారా? లేదు. మందులు వాడుతున్నారా?
కుడికన్ను
ఏం లేదు. కళ్ళజోడు వాడుతున్నారా? కళ్ళు బాగానే ఉందా? మందులు అద్దె పవర్ రాసాను, అద్దాలు తీసుకోండి. కళ్ళు బాగానే.
ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. chandrababu naidu గారి సహకారంతో, లోకేష్ అన్న గారి సహకారంతో, అలాగే veeraiah chowdary గారి ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా ఫస్ట్గా ఈ medical camp అనేది నిర్వహించడం జరిగింది. సో ఇంకా ఆయన ఆశయాలను ఈ విధంగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తామండి.
ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అవటానికి మొదటగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో వీరయ్య గారు చనిపోయిన తర్వాత ఈ గ్రామం అంతా కూడా మనలో చాలామంది మరి దిక్కులేని పరిస్థితుల్లో చాలా వేదనలో ఉన్నప్పుడు మేడం సుచిత్ర వీరేశ్వర మేడం గారు Ammanabrolu గ్రామంలో ప్రతి ఇంటిని దర్శించడం జరిగింది. అప్పుడు చాలామంది మేడం గారి దృష్టికి తీసుకురా చాలా అనారోగ్యం పరిస్థితితోటి, గుండె జబ్బులని, కంటి బాధలతోటి కొన్ని ఆమె దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ క్షణంలోనే మేడం గారు టైం చూసుకొని ఈ కార్యక్రమం చేద్దామని ఆ రోజు ఆమె మనసులో అనుకొని కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అయితే మంచి టైం చూసుకొని అందరు సెలవులు ఉన్న టైంలో అయితే మంచి బాగుంటుందని, ఈ దసరా సందర్భంగా ఈ ఎప్పుడైతే అందరు ఖాళీగా ఉంటారని ఈ కార్యక్రమాన్ని పెట్టమని ఆదేశించడం జరిగింది. దీనివల్ల ఎంతమంది పేదలు గుండె నొప్పులతోటి, కన్ను చూపు బాగలేక పల్లెటూరులో సరైన ట్రీట్మెంట్ లేక బాధపడుతున్న టైంలో ఇటువంటి ఆలోచన రావడం మేడం గారికి చాలా సంతోషకరమైన విషయం.
బెదరు చెప్పా నీకు వెనకరా ప్రేమలోకి వస్తుంది మొబైల్, అర్థం కావట్లేదు నీకు. చెప్పు మాట.
అయితే మొక్కుబడిగా కాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని హాస్పిటల్ డాక్టర్ల దగ్గర ఎవరైతే నిజంగా హార్ట్కి సంబంధించిన బాగలేదో, కంటి ఆపరేషన్ అవసరమయ్యో వాళ్ళందరూ కూడా మరలా ఆయా హాస్పిటల్కి, గుంటూరు హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేయించడానికి కూడా వీరికి ఒక మంచి ఒక టీంని, ఒక 10 మందితో ఒక టీంని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ 10 మంది టీము ఎవరైతే మరి బాగలేని ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు పూర్తిగా న్యాయం జరిగే వరకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక టీంని ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ కూడా ఇంతటితో అవ్వలేదు, అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వెంటనే పర్యవేక్షించి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళి బాగు చేసే కార్యక్రమం కూడా మేడం గారు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం కూడా నిజంగా చాలా మరి వీర చౌదరి గారు చనిపోయారు, మరి ఎలా మా పరిస్థితి ఎలా రాజకీయంగా కానీ మరి ఇంకా మమ్మల్ని ఆదుకున్న పరిస్థితి ఎవరు లేదన్న టైంలో మేడం గారు మరి ముందుకు వచ్చి నేనున్నాను మీకు అనే ఒక ధైర్యాన్ని నింపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరి మేడం గారు ఇంకా ఎన్నో చేస్తారని, చేయబోతున్నారు. గ్రామంలో కానీ మండలంలో కానీ మరి వీరలేని లోటు మేడం గారు తీరుస్తారనే నమ్మకం అందరికీ కలిగించే విధంగా ప్రతి కార్యక్రమాన్ని మొక్కుబడి పూర్వకంగా కాకుండా నిజాయితీగా, నిక్కసంగా చేసే విధంగా కార్యక్రమాలు చేసే విధంగా ఉంటారని, ఈ విధంగా మేడం గారికి పార్టీ తరఫున మాకు పూర్తి సహకారం మా ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు అన్ని విషయంలో మాకు సహాయ సహకారం అందిస్తున్నాడు. ఈరోజు కూడా రావాల్సింది ఆయన నిన్నే అసెంబ్లీ సమావేశాలు ముగించుకొని కొంచెం లేటుగా రావటం వల్ల కొంచెం లేటుగా వస్తానని చెప్పి ఉన్నాడు. అయితే ఆయన కూడా వచ్చి ఉండేవాడే. ఆయన ఎమ్మెల్యే గారు మరి ఆయన యొక్క సహకారం మాకు పూర్తిగా ఉన్నారు. మేడం గారు అలాగనే ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మండలంలోనే మంచి అభివృద్ధి పదం నడిపించిందని మేము అందరం ఆశిస్తున్నాం.
అది పార్టీ ఎలా చెప్తే అలా పార్టీ సహకారంతో ముందుకెళ్తాం ఖచ్చితంగా.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు? ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తారు?
స్టార్ట్ ఆల్రెడీ చేశాను, త్వరలో ఇంకా ముందుకు వెళ్తాను.
రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, జడ్పీటీసీలు, మున్సిపల్ ఎలక్షన్స్ దాదాపు.
అవి దాని గురించి ఇప్పుడు మాట్లాడకూడదు, కొంచెం టైం ఉంది. ఖచ్చితంగా ఆ టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మాట్లాడతాను.
Okay okay.